మహోన్నతుడు మహోపకారి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహాకృప ద్వారా మనల్ని సజీవులు ఎంచి ఈ నూతన దినం ప్రసాదించిన దేవాదేవునికి మహిమ కలుగును గాక. మన జీవితం ఉదయం లేవగానే మనం అనేకమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, అనేకమైన మరి పనివాళ్ళు కలిగి ఉంటాము. ఉదయం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన చేసి దేవుని యొక్క సహాయం పొందుకొని ఈ దినం మనం ప్రారంభిస్తే ఎంతో ఆశీర్వాదకరం, దేవునికరం ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే ప్రతిరోజు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే వాక్యమే మనకు నడిపిస్తుంది, వాక్యం జీవింపజేస్తుంది. నీ పని బాటలో, నీ కష్టంలో, నష్టంలో, బాధలో, నెమ్మది లేక విచారణ గుండా వెళ్తున్నప్పుడు నీ వాక్యం ధైర్యపరిచి నువ్వు ఎటు వెళ్ళాలో ఏమి చేయాలో సమస్తం దేవుడు చూసుకొని నీకు విజయము సమాధానం అనుగ్రహిస్తాడు. కాబట్టి ఏ విషయంలో మనం నిర్లక్ష్యం కలపరచకుండా ఉదయం లేచి దేవుని యొక్క వాక్యాన్ని ప్రార్థించగలసిన ప్రభునామం కోరుచు నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుత వాక్యం మనందరం కలిసి చదువుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియజేతును. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను దేవుడు అడుగుతున్నాడు ప్రియ సహోదరుడు. అంటే యిర్మీయా మరి ఆ యొక్క ప్రవక్త గారు దేవునికి ఆ యొక్క ప్రణాళికలో తెలుసుకోవడానికి నాకు మొరపెట్టి యిర్మీయా, నేను నీకు ఉత్తరమిస్తాను, నీకు గూఢమైన సంగతిని తెలియజేస్తాను. ఎందుకంటే దేవుడు మాట్లాడే దేవుడు, మార్గం దయచేసే దేవుడు. మన పరిస్థితులు బట్టి, మన శ్రమలు బట్టి, మన యొక్క పోరాటాలు బట్టి, మన యొక్క బలహీన బట్టి మనం ప్రార్థనకు దూరం అవుతాం. కానీ నీ కష్టంలో, నీ నష్టంలో, నీ బాధలో, నీ వేదనలో కృంగుదల ఉన్నప్పుడు నువ్వు దేవునికి మొరపెడితే దేవుడు తప్పక నీకు మార్గం చూపుతాడు. ఆయన జీవముల దేవుడు, మాట్లాడే దేవుడు, నడిపించే దేవుడు, స్థిరపరిచే దేవుడే. తన బిడ్డలు మొరపెట్టినప్పుడు ఆయన చెవులు తన ఇవి ఎప్పుడు విన్నామా అని చెప్పేసి ఆలకిస్తూనే ఉంటాడు. ఆయన సృష్టికర్త, సర్వోన్నతుడు, సర్వాంతర్యామి. ఈ లోకంలో ఈ మానవులు సృష్టించిన సృష్టికి సృష్టికర్త అయిన దేవునికి నువ్వు మొరపెడితే నీ సమస్యలైనా, నీ కష్టాలైనా, నీ వ్యాధి బాధలైనా, నీ అప్పుల సమస్యలైనా, మరి ఏ పోరాటంలో ఉన్నా, ఏ శ్రమలున్నా, ఏ శత్రు భయం ఉన్నా, మరి అకస్మాత్ ఈ కోర్టు కేసుల వల్ల మరి ఇబ్బంది పడుతూ అల్లాడిపోతూ, కుటుంబ కలహాల వల్ల, భార్యాభర్తల సమస్యల వల్ల, ఈ విధంగా అనేక సమస్యలను మరి భారాభరితంగా నువ్వు అనుభవిస్తూ వేదన చెందుతున్నావు ప్రియ సహోదరి సహోదరు. దేవుడు అంటున్నాడు, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీ కుటుంబాన్ని చక్కబరుస్తాను, నీ వ్యాపారాన్ని చక్కబరుస్తాను, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని సేవపరచుని అభివృద్ధి పరుస్తాను, నీ భార్యాభర్తలకు సమాధానం కానీ చేస్తాను, గర్భఫలం లేక నిందలు పడుతున్నావు, నీ గర్భఫలం ఇస్తాను. ఏ విషయం దేవుడు తండ్రి తన బిడ్డల పట్ల ఆయన ఎప్పుడు ఆయన ఉచితంగా రక్షణ కాకుండా సమస్తం సమృద్ధి కలుగజేస్తాడండి. ఆయన వదిలిపెట్టే దేవుడు కానే కాదు, నిర్లక్ష్యపరిచే దేవుడు కానే కాదు. మరి ఆయన యొక్క ప్రణాళికలో గూఢమైన సంగతి అంటే నువ్వు మార్గం లేక, గమ్యం లేక, ఆలోచన లేక నీ సమస్య నుంచి బయటపడాలని చెప్పేసి బయట పడలేని స్థితిలో నువ్వు అయోమయ స్థితిలో ఉన్నావా?
దేవునికి గూఢమైన సంగతులు తెలియజేస్తా అంటుంది. ఎప్పుడు నువ్వు మొరపెట్టినప్పుడు, నువ్వు ప్రార్థించినప్పుడు, నువ్వు గోజారినప్పుడు, నా సమస్యలు పోవాలా, నా ఆర్థిక ఇబ్బందులు పోవాలా, నా అప్పుల సమస్యలు పోవాలా, అనారోగ్య సమస్యలు విడిపించాలా, ఈ లోకంలో భయం నుంచి, ఈ కోర్టు కేసుల నుంచి నేను విడుదల పొందుకొని నేను మరి ఫ్రీగా అంటే మరి విమోచన కలిగి మరి స్వతంత్రంగా జీవించాలని ఆశపడితే ఈ దినమే దేవుడు మొరపెట్టు. నీ సమస్యలకు పరిష్కారం ఉంది, నీ జీవితంలో పరిష్కారం ఉంది, నీ కుటుంబం ఆశ్రయించే దేవుడు నీకున్నాడు, నిన్ను ఆదరించే దేవుడు నీకున్నాడు, నిన్ను బలపరిచే దేవుడు నీకున్నాడు. నువ్వు మొరపెట్టడంతోనే దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు ప్రియ సహోదరు. ఎందుకంటే నమ్మడమే దేవుని యందు మనం విశ్వాసం కలిగి. ఈ లోకం పోకలు చూస్తండి, ఈ లోకం మనం ఏదైనా కార్యం చేయాలన్నా ఈ ప్రజలు ఏమంటారు అంటే నువ్వు చేస్తేనే నమ్ముతా అంటాడు. కానీ దేవుడు అంటాడు, నువ్వు నమ్మిన యెడల నువ్వు దేవుని మహిమ చూస్తావు. మొదటగా నీ శ్రమల నుంచి ప్రార్థన చేయాలా, నమ్మాలా, విశ్వసించాలా. ఆ కార్యం జరిగిపోయిందని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే నువ్వు తీర్మానం తీసుకొని దృఢంగా విశ్వాసం బలపడతావో దేవుని జీవితంలో గొప్ప కార్యం, గూఢమైన సంగతిని తెలియజేస్తాడు, నీకు ఉత్తరం ఇస్తాడు. నీ శ్రమలు, నీ బాధలు, నీ ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించి మిమ్మల్ని రక్షించి కాపాడి దీవించి ఆశీర్వదించే దేవుడే నేను నువ్వు కొలుస్తున్న దేవుడు, నువ్వు నమ్ముకున్న ప్రభువైన యేసు క్రీస్తు ప్రభు. కాబట్టి భయపడకండి, టెన్షన్ పడకండి. మార్గం లేక గమ్యం లేక అయ్యో నా ప్రమాదం పొంచుందని చెప్పి దిగులు పడుతున్నావా? దేవుడు నువ్వు ప్రార్థించేలా ఆయనకు ఉత్తరం ఇస్తాడు. ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కారం కావాలో దేవుడే మార్గం చూపించి నిన్ను నీ కుటుంబాన్ని విడిపించి విమోచించి అన్ని విషయంలో ఆదరించి ప్రేమించి రక్షించి కాపాడుతాడు ప్రియ సహోదరి సహోదరులు. కాబట్టి ఇంత గొప్ప వాగ్దానం చేసి దేవుని thanks చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితంలో మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల సృష్టికి కారణభూతుడైన మా తండ్రి, నీకు వందనాలు ప్రభా. నిజమే తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మా ప్రియులు చూసిన వాగ్దానం బట్టి వారి యొక్క జీవితం ప్రభా, ఏ సమస్య గురించి మొరపెడుతున్నారు, ఏ గర్భఫలం నుంచి మొరపెడుతున్నారు, ఏ ఉద్యోగం నుంచి మొరపెడుతున్నారు, వాళ్ళ శ్రమలు, పోరాటాలు, అనారోగ్య స్థితిలో, వ్యాధి బదులు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు, వారి శారీరక మానసిక కృంగిపోయి ఉన్నారు. వారు మొరపెడుచున్న తండ్రి వారికి ఉత్తరమిస్తాను వాగ్దానం ఇచ్చిన వాళ్ళకి సమాధానం దయచేయండి అయ్యా. వాళ్ళ మార్గంతో సరళం చేయండి అయ్యా. వాళ్ళ బలహీనత విడిపించండి అయ్యా. వారి శ్రమలను ఇబ్బంది కొలు నుంచి విడిపించి విమోచించి రక్షణ కార్యం జరిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గూఢమైన సంగతి తెలియజేసేవాడు నీ ఒక్కరికి సాధ్యం ప్రభా. మా ప్రియులు ఏ విషయంలో బాధపడుతున్నారు, ఏ విషయంలో ఆయాసకరంగా అలసిపోయి సొలిసిపోయి ఉన్నారు, వారి జీవితం నెమ్మది సమాధానం దయచేసి నీ గూఢమైన మార్గం తెరవండి అయ్యా. ఆర్థిక మార్గం తెరవండి అయ్యా. అనారోగ్య సమస్య నుంచి బలహీన స్వస్థ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. బలహీన బలపరచండి, రక్షణ రక్షణ దయచేయండి అయ్యా. ఆత్మీయ పడివి తిరిగి బిడ్డలు తిరిగి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా మరి ఈ ఉదయకాల సమయంలో మా ప్రియ బిడ్డలు ఏ విషయంలో ప్రార్థన చేసినా వారికి ఉత్తరం ఇచ్చి వాళ్ళ మరణాలకించి వాళ్ళ విడుదల విమోచన రక్షణ కార్యం జరిపించి నిజమైన దేవుడు నీవే అని వారిని సాక్షి నిలబడి ప్రభు యేసుక్రీస్తును ప్రార్థన చేస్తున్న ప్రభావ. గర్భిణీలకు మంచి సుఖం ప్రసన్న దయచేయండి అయ్యా. ఆత్మీయ పడి తిరిగి లేవనెత్తండి అయ్యా. గర్భఫలం లేక బాధ గర్భ గర్భఫలం తెరువడం ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయం వాగ్దానం చూసిన ప్రతి బిడ్డలు పరిశుద్ధాత్మ కార్యం జరిపించి మహిమ పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డల యొక్క వాగ్దానాలు మీరు ఎంతగానో ఆదరింపమని చెప్పేసి నేను ఆశపడుతున్నాను. మీరు దేవుడు ఆదరింపబడి మీ మంచి మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తద్వారా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప విడుదల దయచేయబోతున్నాడు. ఈ కడవ మనిషి యొక్క వాగ్దానం పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దేవుని యొక్క సువార్త అందబడుతుంది. తద్వారా మీకు కూడా మీరు కూడా అనేకులకు షేర్ చేయడం ద్వారా మిమ్మల్ని కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.